ఈరోజు రెసిపీ గోంగూర కూర అనమాట. ఇది సింపులే. నీసు ఎండ్రాయిల కోసం చూసాను కానీ ఎండ్రాయిలు వేసుకుంటే బాగుంటుంది. ఎండ్రాయిలు లేవు, అందుకని సింపుల్ ప్రాసెస్లో ఎలా మా అమ్మ చేతి గోంగూర అనమాట. మా అమ్మ ఎలా వండి అలా నేను చూపిస్తున్నాను. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు గుడ్లు చేసుకోవాలి. ఇలా ఇలా గుడ్లు చేసుకుని గుడ్లు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది గోంగూరలోకి. వేగనివ్వాలి. మనకు దీనికి కరివేపాకు కూడా కావాలి, కానీ కరివేపాకు తర్వాత వేసుకోవచ్చు. నెక్స్ట్ సాయి మినపప్పు, అవి కొంచెం వేగనివ్వాలి. కొంచెం సాయి మినపప్పు. నెక్స్ట్ జీలకర్ర, జీలకర్ర అంతే. ఆవాల కట్ట నేను ఏం వేయట్లేదు, జీలకర్ర అంతే. ఇది కొంచెం వేగాలి. ముందే నేను గోంగూర ఉడకబెట్టేసుకుని ఉంచేసుకున్నాను అన్నమాట. ఇలా ఇలా ముందు ఉడకబెట్టేసుకుని ఉంచేసుకున్నాను. తర్వాత ఎండుమిరగాయలు దీంట్లో ఇంకోటి వేయాలి. ఎల్లుల్లిపాయలు వేసి జీలకర్ర శనగ అది వేసాం కదా, సాయి మినపప్పు. ఇది కొంచెం బాగా వేగాలి. నువ్వుపప్పు వేసుకుని రుబ్బుకుంటే ఇంకా బాగుంటుంది గోంగూర. నేను నువ్వుపప్పు వేసి రుబ్బలేదు. నువ్వుపప్పు గోంగూర కూడా చాలా బాగుంటుంది. అది మా పెద్ద అత్తయ్య గారు రుబ్బుతారు, అలా చాలా బాగుంటుంది. మా ఆయన గారు మా పెద్ద అత్తయ్య గారు వండిన గోంగూర అలా రుబ్బుతారట. ఇదేంటి ఏం పచ్చడి, నువ్వులు పచ్చడి అంటే ఇష్టం. ఉల్లిపాయలు వేస్తాను. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగాలి. నెక్స్ట్ ఎండుమిరగాయ. మా పెద్ద అత్తయ్య గారు అయితే అలా గోంగూర రుబ్బేటప్పుడు నువ్వులు వేసి వేపేసి ఆ నువ్వు పప్పుతో రుబ్బుతారు. గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి పిల్లలు ఉంటే కనుక కంపల్సరీ గవర్నమెంట్ స్కూల్లో భోజనం చేసేలా ట్రై చేయండి. ఎందుకంటే వాళ్ళకి అలవాటు అవుతుంది. ఇంటికాడ క్యారేజీ పెట్టడం మానేసేసి వారంలో ఒక 2-3 రోజులైనా సరే గవర్నమెంట్ స్కూల్లో భోజనం చేసేలా చూడండి, ట్రై చేయండి. ప్రైవేట్ స్కూల్లో అంటే మనం క్యారేజీ పెడితేనే కానీ కుదరదు కాబట్టి గవర్నమెంట్ స్కూల్ అయితే కంపల్సరీ మనం పంపిస్తాం కదా, పంపించినప్పుడు అలా చేయండి.
నేను మళ్ళీ వస్తాను, ఒక్క నిమిషం. ఇలా రుబ్బు రోట్లో రుబ్బుకుంటే బాగుంటుంది, కానీ నేను రుబ్బు రోట్లో రుబ్బుతలే, వర్షం వస్తుంది అందుకని మాకు. అది నేను రుబ్బు రోట్లోనే రుబ్బుతాను. ఇప్పుడు ఇది వేసేస్తున్నాను, మిక్సీలో రుబ్బేసాను. కచ్చా పిచ్చ బాగా మెత్తగా రుబ్బుకోకండి, కచ్చా పిచ్చగా రుబ్బుకుంటే గోంగూర బాగుంటుంది. ఒక తిప్పు అంతే, ఎక్కువ టైం పట్టదు. ఒక్క సుక్క నీళ్ళు సుక్క వేస్తున్నాను అంతే, ఎక్కువ కాదు, ఒకే ఒక సుక్క. మనం జారు మిక్సీ ఆడతాం కదా, అది కొంచెం తడి చేసుకుంటే ఆ నీళ్ళు సుక్కలు సరిపోతుంది. సరిపోతుంది. బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకుని ఇప్పుడు ఉప్పు, నేను ఆల్రెడీ ఉడకబెట్టినప్పుడు కొంచెం ఉప్పు వేసాను, మళ్ళీ కొంచెం మనకు సరిపోనంత ఉప్పు. ఇలా గవర్నమెంట్ స్కూల్లో కూడా బాగా పెడుతున్నారు భోజనం అని, అంటే కంపల్సరీ గవర్నమెంట్ స్కూల్లో తినేలా చెయ్యండి. మన పిల్లలకు మనమే చెప్పాలి, లేకపోతే వాళ్ళ ఇంటికాడ నుంచి భోజనం మనం ఇస్తుంటే వాళ్ళకి అదే అలవాటు అయిపోతుంది కదా. భోజనం తినమని చెప్పామనుకో, వారంలో ఒక 2 రోజులు తినండమ్మా, ఉన్న రోజులు నేను క్యారేజీ తెస్తానని చెప్పామనుకో, వాళ్ళు తింటారు. రేపు పొద్దున్న హాస్టల్లో వేసినా ఎక్కడ వేసినా మనం ఇంటికాడ ఒక రకం బియ్యం అలవాటు అవుతాయి, మన ఇంటికాడ ఒకలా ఉంటాయి, స్కూల్లో ఒకలా ఉంటాయి. అప్పుడు అందరితో కలిసి తినడం, కలిసి ఉండడం వాళ్ళకి అలవాటు అవి ఎక్కడున్నా సరే ఇమిడిపోతారనమాట. దాని గురించి గవర్నమెంట్ స్కూల్ పంపించిన పిల్లలు ఎవరైనా సరే అలా అందులో తినేలా ట్రై చేయండి. మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మరి నాకు తెలిసింది ఇది తప్పు అయితే కాదు, కాకపోతే కొంచెం మంది మన పిల్లలంటే మనకి ఎంత ప్రేమ ఉంటుందో తెలుసు కదా, పంపించడానికి ఎంత ఇష్టపడం గవర్నమెంట్ స్కూల్లో భోజనం ఎందుకని. కానీ చాలా బాగుంటుంది భోజనం. ఎప్పటి నుంచో భోజనం అయితే చూడక్కర్లేదు గవర్నమెంట్ స్కూల్లో. నేను ఇంకో పొయ్యి మీద పెట్టేస్తున్నాను గోంగూర కట్టేసాను. నేను ఎక్కువసేపు మూత పెట్టేసి అలా ఉంచేస్తాను, కొంచెం ఏగాలన్నమాట, ఉడుకుద్ది. కొత్త కొత్త కొంచెం ఉడికితే అప్పుడు బాగుంటుంది. మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ చేసి చెప్పండి, కరెక్టో కాదో మీరు నాకు సజెషన్ ఇవ్వండి. సరే ఉంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఫాలో అవ్వండి.